హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో వచ్చేసి కరివేపాకు నిల్వ పచ్చడి తయారు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. తయారీ విధానాన్ని కూడా చూద్దామండి. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కరివేపాకు పచ్చడి కోసము కావాల్సినటువంటి పదార్థాలు. కరివేపాకుని మనము ముందుగానే శుభ్రపరచుకొని తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత మనము ఇలా ఒక కప్పు తీసుకొని ఏదైనా తీసుకోవచ్చు. దాంతో మనం ఒక 4 కప్పులు ఇట్లా అదిమదిమి మనము తీసుకోవాలా, లూజ్గా తీసుకోకూడదు. ఇలా అదిమి తీసుకొని కప్పులు 4 కప్పులు తీసుకోవాలి. 4 కప్పులు ఎలా వస్తాయి అనుకుంటే మనం ఈ ఆకు ఎంత ఉందో చూసుకొని పెద్దదా చిన్నదా కప్పుని మనం దాన్ని బట్టి మనము కప్పులు 4 కప్పులు వేసుకో. చింతపండు, ఎండుమిర్చి, 1.5 స్పూన్ వచ్చేసి జీలకర్ర, 1.5 స్పూన్ ఆవాలు, ఒక 2 స్పూన్లు ధనియాలు, 1.5 స్పూన్ వచ్చేసి మెంతులు. అలాగే ఇది ఒక కప్పు ఎండుమిర్చి. ఇవి తేజ మిరపకాయలు, కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక కప్పు వేసాను. ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు, మామూలు కారం తక్కువగా ఉంటే మనం 1.5 కప్పు కూడా వేసుకోవచ్చు. చింతపండు వచ్చేసి దీంట్లో నారలు పిచ్చలు ఏమీ లేకుండా ఇది ఇలాగ మనము 4 కప్పులకి హాఫ్ కప్పు కన్నా తక్కువ, కాలు కన్నా ఎక్కువ అంత చింతపండు మనము తీసుకోవాలి. హాఫ్ కన్నా తక్కువ చింతపండు వేసాం కదా, దీనికి 2 కప్పులు మనము వాటర్ వేసుకుందాము చింతపండు ఉడికించుకోవడానికి. ఇప్పుడు చింతపండుని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఇది కూడా మరుగుతున్న నీటిలో ఉడికించుకుందాము. ఇది బాగా మనము పులిహోర గుజ్జులాగా మెత్తగా అయ్యేలాగా పేస్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒక 10-15 నిమిషాల వరకు ఉడికించుకుందాం. కడాయిలో ఆయిల్ వేసుకుందాము. మెంతులు వేసుకొని ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ బాగా సిమ్లో పెట్టుకొని ఇవన్నీ బాగా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇవన్నీ ఎండుమిర్చి కూడా బాగా గలగల అనే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఫ్లేవరు అంతా కూడా బాగుంటుంది, మాడిపోకుండా. మాడిపోతే చేదు వస్తుంది మరి పచ్చడి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇటుపక్క చింతపండు కూడా గుజ్జు తయారవుతూ ఉంది. కరివేపాకు అయితే బాగా ఇట్లా వేగిపోయింది. చింతపండు గుజ్జుని మనం ఉడికించుకున్నాం కదా, దీంట్లో అంత పిప్పి అంతా తీసేసాను నేను. తీసేసా ఇందులోకి కొద్దిగా బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం అంతా కరిగిపోయే వరకు ఒకసారి ఉడికించుకుందాము. ఇప్పుడు ఇది కూడా మిక్సీలోకి వేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఆ 4 కప్పులు కరివేపాకు కొలిసాం కదా, ఆ గిన్నెలోనే మనము 1/4 సాల్ట్ను కూడా మనము వేసుకోవాలి. 1/4 వేసుకోవాలి, మళ్ళీ అయినా మనం వేసుకోవచ్చు చూసి. ఇంగువ కూడా కొద్దిగా వేసుకుందాము. మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ని ఈ విధంగా మనము మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరక లేకుండా ఒక రకంగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చింతపండు బెల్లము ఇది కరిగిపోయింది. ఇక బాగా ఉడికించుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేస్తాము. చూడండి, ఇది బాగా గలగల అని సౌండ్ వస్తూ ఉంది చూడండి. కరివేపాకు ఇలా వేయించుకోవాలి, తడి లేకుండా వేయించుకోవాలి. బాగా ముదురుదే తీసుకున్నట్టయితే పచ్చడి బాగుంటుంది నిల్వ కూడా. ఇలాంటిదే తీసుకో. ఇలా బాగా మనము మిక్స్ చేస్తే చూడండి ఇలా అయిపోవాలి ఆకు. ఇప్పుడు దీన్నంతా మనం మిక్సీ పట్టుకుందాం. కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుందాం. ఇట్లా కరివేపాకు పొడిని ఇలా ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనము ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా మనము మిక్సీలోకే వేసుకోవాలి. ఇది మిక్సీలోకి వేసి అలాగా చింతపండు గుజ్జును కూడా చేసాం కదా మనము, అది కూడా మిక్సీకి వేసేసి అన్నీ ఒకసారి మళ్ళీ మొత్తం కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ చింతపండు గుజ్జును కూడా ఇందులోకి వేసేద్దాము. ఇప్పుడు ఇదంతా కలిసి మనము మిక్సీ పట్టుకుందాం. 4 కప్పులు కరివేపాకు కొలిసాం కదా, దానికి 2 కప్పులు మనము ఆయిల్ కూడా వేసుకోవాలి. వీటికి పల్లి ఆయిల్ అయితే బాగుంటుందంటే శనక్కాయ నూనె, లేని వాళ్ళు ఇంకేదో ఒకటి వేసుకోవచ్చు. ఆయిల్ కాగాక ఇందులోకే పోపు దినుసులు కూడా వేసుకుందాం మనము. ఆవాలు ఇవన్నీ బాగా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. వెల్లుల్లి కూడా ఒక 10 వేసుకుందాము. ఒక 4 ఎండుమిర్చి కూడా తుంచి వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, పసుపు కొద్దిగా ఒక హాఫ్ స్పూను పసుపు వేసి ఇప్పుడు ఇంకా మనము తిరువాత అంతా వేగిపోయింది కదా, ఇది చల్లారాలి. ఆఫ్ చేస్తున్నాను స్టవ్. ఇది చల్లారాక మనము ఇక్కడ మిక్సీ పట్టుకున్నటువంటి కరివేపాకు పచ్చడి ఉంది కదా, ఇది కూడా ఇందులోకి వేసి కలుపుదాము. చూపిస్తాను మరి.
ఇప్పుడు ఇందులో ఇది చల్లారిపోయింది కదా, ఇందులోకే మనము ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి కరివేపాకు పచ్చడిని అంతా వేసేసి కలుపుకుందాము.
ఇదంతా బాగా కలుపుకుందాం. ఆయిల్ ఎక్కువగా అనిపిస్తూ ఉందా మీకు? మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఆయిల్ ఉంటేనే నిల్వ ఉంటుంది, పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. అందుకోసమే ఆయిల్ ఎక్కువ వేస్తాం కొద్దిగా. అయినా ఇదంతా ఇప్పుడు పీల్చేసుకుంటుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు కారము అంతా ఏదైనా కూడా తక్కువ అనిపిస్తే కొద్దిగా మనం ఇందులో ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కలుస్తుంది బాగా. ఇప్పుడు ఇదంతా కలిపెట్టాలా. చూస్తుంటేనే నోరు ఊరుతుంది ఇది పచ్చడి, అంత బాగుంటుంది ఇది టేస్టు. వేడి వేడి అన్నంలో మనము నెయ్యి వేసుకొని ఇది ఒక స్పూన్ వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇంతే, ఇది కరివేపాకు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది ఇది. ఇప్పుడు మనం ఒకటి గాజు సీసా ఏదైనా ఒకటి తీసుకొని అందులో మనం స్టోర్ చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా ఒక 6 నెలల వరకు కూడా ఏమి పాడవదు. ఇది చాలా బాగుంటుంది పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching అండి.